లార్డ్. ఈరోజు అనుదిన వాగ్దానము సామెతల గ్రంథము 28వ అధ్యాయము 25వ వచనం. యెహోవాయందు నమ్మికముంచువాడు వర్ధిల్లును, తన మనస్సును నమ్ముకొనువాడు బుద్ధిహీనుడు. చాలా విషయాల్లో మనం మన మనస్సును నమ్ముకొని మనం చాలా జ్ఞానవంతులమని, తెలివైన వారమని, మనం ఏదైనా సాధించగలమని అనుకుంటూ ఉంటాం. కానీ మనం దేవుని మీద ఆధారపడినప్పుడు మాత్రమే, ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు మాత్రమే మనం వర్ధిల్లగలమని వాక్యం సెలవిస్తుంది. మన తెలివితేటలతో మనం దేన్ని సాధించలేము, కానీ ఆయన కృప, ఆయన కనికరం మన మీద ఉన్నప్పుడు మన ప్రతి మార్గంలో మనం వర్ధిల్లుతాం. రక్తస్రావం గల స్త్రీ ఆయన వస్త్రపు చెంగు ముట్టితే చాలు నేను స్వస్థత పొందుతానని ఆమె విశ్వాసం ఉంచినప్పుడు అలాగున ఆమెకు జరిగింది. అంత గొప్ప విశ్వాసం ద్వారా ఆమె స్వస్థతను పొందుకుంది. అలాగే మన ప్రతి ప్రయత్నములన్నింటిలో కూడా, మన ప్రతి అవసరతలన్నింటిలో కూడా ఆయన మనకు ఏదైనా చేయగలడని మనం నమ్మినప్పుడు మనం ప్రతి దాంట్లో కూడా వర్ధిల్లతను చూస్తాము, విజయాన్ని చూస్తామని వాక్యం సెలవిస్తుంది. ఈ వాగ్దానం ద్వారా దేవుడు మనల్ని బలపరచునుగాక. ఆమేన్.